Right, welcome back to special discussion. చరిత్రలో పరిశుభ్రతే దైవమని నిర్వచించిన తొలి సంస్కర్త వారు. అదేవిధంగా చీపురుతో వీధులను, కీర్తనలతోటి మస్తిష్కాలను పరిశుభ్రపరిచారు వారు. మరి అదేవిధంగా వారొక వాగ్గేయకారులు. గుడికి బదులు బడిలో ఆధ్యాత్మికతను నెలవేల్చాలని, నెలకొల్పాలని వారు కోరడం జరిగింది. మరి నిమ్న వర్గాలకు అంబేద్కరే దేవుడు వంటి వారు, దేవుడు అంటూ కూడా ఒక మార్గదర్శిని కూడా చెప్పిన వ్యక్తి కూడా మరి వారే. అదేవిధంగా సామాజిక న్యాయం కోసం పరితపించి మరి సాంఘిక విప్లవకారుడిగా మారారు. మరి వారే సంత్ గాడ్గే బాబా. మరి ఫిబ్రవరి 23 గాడ్గే బాబా జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్యేక చర్చా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో రజక సంఘం జాతీయ అధ్యక్షులు మొగ్గ అనిల్ కుమార్ గారు ఉన్నారు మనతో పాటు. మరి అనిల్ కుమార్ గారిని మనం ఇన్వైట్ చేద్దాం. అనిల్ గారు నమస్తే, welcome to the show.
నమస్కారం అండి. నమస్కారం అండి.
మొగ్గ అనిల్ కుమార్ గారు, మీరు స్పందించండి. మరి సంత్ గాడ్గే బాబా అంటే ఏ ఒక్క కులానికో మరి కాకుండా మరి జాతి యావత్తు కూడా మొత్తం ఒక ఆదర్శ పురుషుడిగా నిలిచారు. అదేవిధంగా మరి స్వచ్ఛ భారత్ అన్న ఇప్పుడు మనం అనుకుంటున్న దీనినే అప్పట్లోనే అంటే 1800 చిల్లరలోనే వారు అప్పుడే ప్రారంభించడం జరిగింది. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి సంబంధించి?
ముందుగా బహుజన కులంలో పుట్టినటువంటి మహోన్నత వ్యక్తులను జయంతి వర్ధంతి కార్యక్రమాలను నిత్యము అన్ని కులాలకు సమానంగా నిర్వహిస్తున్నటువంటి మాస్టర్ కీ ఛానల్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రైట్, మరి చరిత్రలో పరిశుభ్రత దైవం అని నిర్వచించారు వారు. సో దీనికి సంబంధించి మనం ఎలా తీసుకోవచ్చు అంటారు దీన్ని?
అంటే ఈరోజు 1876లో మహారాష్ట్రలో జన్మించినటువంటి ఒక రజక కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా. ఆయనను చిన్నతనం నుంచి చూసినటువంటి వాళ్ళు కూడా ఇంత మహోన్నత వ్యక్తి అవుతారని కూడా ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు, ఆయన వెంబడి ఆడుకున్నటువంటి వాళ్ళు కూడా ఊహించలేకుండా ఉంటారు. ఆ రోజు మారుమూల గ్రామంలో పుట్టి ఈరోజు ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డటువంటి మహోన్నత వ్యక్తి సంత్ గాడ్గే బాబా.
చెప్పండి.
ముఖ్యంగా సంత్ గాడ్గే బాబా కుటుంబం కంటే ఎక్కువ కూడా స్వచ్ఛ ఎక్కడ చెత్త కనిపిస్తే అక్కడ చీపురు పట్టి ఊడవడము. ఆయన ఫకీర్ అయినప్పటికీ ఊరూరు తిరిగి భిక్షాటన చేస్తూ అక్కడ నెలకొన్నటువంటి విద్యార్థులు చదువుకోకుండా ఊర్లో తిరిగితే వాళ్ళకు విద్యాబోధన కోసం వాళ్ళకు బుద్ధి చెప్పి ఆయన సొంతంగా వచ్చినటువంటి డబ్బులను కుటుంబాని కోసం కూడా వెనకేయకుండా పేద ప్రజల పిల్లలు చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో అన్ని కులాలకు చెందినటువంటి, అన్ని మతాలకు చెందినటువంటి పేద వర్గాల కోసం నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారు.
రైట్ సార్, అనిల్ గారు మరి కంటిన్యూ చేయండి. ఇప్పుడు దేవిదాస్ దేబూజీగా అసలు పేరు అయింది, సంత్ గాడ్గే బాబాగా నెక్స్ట్ మళ్ళీ మరుసటి పేరుగా మారిపోవడం జరిగింది. సో ఒక చీపురు దండును కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది కదా, అసలు దాని యొక్క ఉద్దేశం ఏంటంటారు మీ మాటల్లో?
అవును సార్. ఉద్దేశం ఏంటంటే ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల ప్రభావం వల్ల ఇప్పుడున్నట్లే ఇప్పుడు ఉండకపోయినట్టున్నా కూడా అప్పుడున్న పరిస్థితుల వల్ల ఆ సమాజాన్ని చూసినప్పుడు సంత్ గాడ్గే బాబా గారు నా కోసమే నేను జీవించకుండా పేద పిల్లల కోసము, పేద ప్రజల కోసము, అన్ని వర్గాల ప్రజల కోసము, దేవుడు గుళ్ళో లేడు బల్లో ఉన్నాడనే ఒక నినాదాన్ని ముందరికి తీసుకొచ్చి, గుళ్ళోకి వెళ్తే ఒక బండకే మనం పూజ చేయాల్సి వస్తుంది. అటువంటిది పిల్లలు విద్యావంతులైతే విద్య గుడి ఎంత ముఖ్యమో బడి కూడా అంతే ముఖ్యమని చెప్పేసి భిక్షాటన చేస్తూ కొన్ని వేల కాలేజీలను నెలకొల్పినటువంటి మహోన్నత వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారు. ఈరోజు ఆయన సూచించినటువంటి దారిలో మనమంతా నడవాల్సినంత అవసరం ఉంది. ఆయన ఎవరు అడిగినా కూడా ఏ కులం అని అడిగితే నేను దళితునని చెప్పుకున్నాడు తప్ప నేను ఈ కులము ఆ కులం అని ఏనాడు కూడా చెప్పలేదు, బహుజనుని చెప్పుకున్నాడు తప్ప. కాబట్టి అటువంటి మహోన్నత వ్యక్తి దారిలో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సమాజం, రాజకీయ నాయకులు కూడా ఆయన దారిలో నడవాలని కోరుకుంటున్నాను.
ఎస్, మరి అనిల్ కుమార్ గారు, మరి ముఖ్యంగా ఇప్పుడు సంత్ గాడ్గే బాబా గారు ఏంటి అన్నది కూడా తన యొక్క మాటలు చెప్పారు పద్మజ గారు. మరి ఇప్పుడు సంత్ గాడ్గే బాబా గారు అంటే మనకి ఒక గాడ్గే అంటే ఒక మట్టి పాత్ర, మరాఠీ భాషలో మనకు తెలిసిన విషయంగా. సో మట్టి పాత్ర నెత్తి మీద పెట్టుకుని అందులో రెండు రొట్టె ముక్కలు పెట్టుకొని చేతులు చీపురు పట్టుకొని సో సంఘంలో ఉండే ఏవైతే చెడు ఉందో మొత్తం ఊడ్చేయడానికి ప్రయత్నించిన మహామనిషి ఆయన. సో ఇటువంటి మహామనుషుల యొక్క చరిత్రలు మరుగున పడుతున్నాయి కదా, మరుగున పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు, మీరేమంటారు?
మొదటిగా చెప్పాలంటే సంత్ గాడ్గే బాబా గారు మా రజక కులంలో పుట్టినందుకు మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే రజకులు అంటే ఈరోజు మనిషిని శుభ్రపరిచి మలినమైనటువంటి మైలను పారదోలి మనిషిని ఆరోగ్యంగా చూస్తున్నాం కాబట్టి, మాది రజక కులం కాబట్టి అటువంటి సమాజాన్ని మొత్తం క్లీన్ చేయడానికి చీపురు పట్టి స్వచ్ఛ భారత్ గాంధీజీ కంటే 15 ఏళ్ల ముందే స్వచ్ఛ భారత్ తీసుకొచ్చినటువంటి సంత్ గాడ్గే బాబా గారు మా కులంలో పుట్టడం మాకు చాలా గర్వకారణం. ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక విద్య కోసమే కాదు, మద్యపాన నిషేధం కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు, ఇటువంటి చాలా దాంట్ల కోసము ఉద్యమం చేసినటువంటి మహోన్నత వ్యక్తి సంత్ గాడ్గే బాబా. అటువంటి మహనీయులని ఈరోజు జయంతి వర్ధంతిలకే ఏదో దండేసి మర్చిపోతున్నారు ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయాలని మలినంగా తయారు చేసినటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ ఒకరోజు ఏదో దండేసి తర్వాత నామమాత్రాలు కూడా లేకుండా మర్చిపోతున్నారు అనమాట. కాబట్టి ఎందరో మహానుభావుల జయంతి వర్ధంతి కార్యక్రమాలు ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించినప్పుడు ఇటువంటి ప్రపంచమే భారతదేశం వైపు చూసేటట్టు స్వచ్ఛ భారత్ గాంధీజీ కంటే ముందే ఒకానొక సమయంలో గుర్తుపెట్టుకోండి సార్, ఒకానొక సమయంలో గాంధీజీ సంత్ గాడ్గే బాబా గురించి తెలుసుకొని 20-30 సార్లు కలవాలని ప్రయత్నించినప్పటికీ జీవితంలో ఒకే ఒక్కసారి కలిశారు. ఎవరు? సంత్ గాడ్గే బాబా గాంధీజీ ఒకే ఒక్కసారి కలిశారనమాట. కాబట్టి అటువంటి మహోన్నత వ్యక్తిని ఈరోజు రాజకీయ నాయకులు ఏదో తూతు మంత్రంగా ఏదో ఫోటోకి దండలేసినాము, ఫేస్బుక్లలో వాట్సాప్లలో పెట్టినామనే కాకుండా ఈరోజు స్వచ్ఛ భారత్, ఇంకొకటి విషయం చెప్పాలి, ఈరోజు గోశాలలను నిర్మించినటువంటి ప్రపంచంలో గొప్ప వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారు. ఈరోజు గోశాలను ఎవరు నిర్మించలేదు, అంటే నిర్మించినారు, ఫస్ట్ పునాది రాయేసినటువంటి గోశాలలు నిర్మించి జీవహింస చేయరాదన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా సంత్ గాడ్గే బాబా గారు. కాబట్టి ఈరోజు రాజకీయ నాయకులు కూడా తప్పనిసరిగా సంత్ గాడ్గే బాబా గురించి ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకు కూడా ప్రతి ఒక్క ఫస్ట్ తరగతి కానీ రెండో తరగతి కానీ ప్రతి ఒక్క స్టూడెంట్కి, ఎందుకంటే పాఠ్యాంశాలలో చేర్చాలి. ఈరోజు స్వచ్ఛత కోసం మనం స్నానం చేసి సబ్బు పెట్టుకొని కోల్గేట్ తోమి స్కూల్కి పోయినాం అన్నట్టు కాదు. మన శుభ్రాలు, మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉన్నప్పుడే సమాజం శుభ్రంగా ఉంటుంది. సమాజం శుభ్రంగా ఉన్నప్పుడే మన సమాజంలో ఉన్నటువంటి మనుషులు కూడా శుభ్రంగా ఉంటారన్నటువంటి సంత్ గాడ్గే బాబా గురించి తప్పకుండా భారత ప్రభుత్వం ఒక పాఠ్యాంశాన్ని రెండో తరగతిలో మూడో తరగతిలో చేర్చాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఆయన ఆశయ సాధనాల కోసమే ఈరోజు గాంధీజీకి ఎంత పేరుందో మహారాష్ట్రలో పోతే ఈరోజు సంత్ గాడ్గే బాబా ప్రతి ఒక్కరి ఇంట్లో సంత్ గాడ్గే బాబా ఫోటో ఉంటుంది. గాంధీజీకి ఏమాత్రంగా అభిమానిస్తారో అంతకంటే డబుల్ ట్రిబుల్ ఈరోజు సంత్ గాడ్గే బాబాను గుర్తిస్తున్నారు. కాబట్టి ఈరోజు సంత్ గాడ్గే బాబా అంటే ఒక మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి కాదు. ఈరోజు అన్ని కులాలకి, అన్ని మతాలకి, అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి, భారతదేశ పేరుని ప్రపంచ పటంలో పెట్టి ఖ్యాతి చేసినటువంటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారు.
సో మరి నాకంటూ ఒక కులం లేదంటూ కూడా వారు చెప్పుకున్నారు. నీ ఇదే కులం అంటే నేను ఇంకో కులం అంటే ఆయన కులం గురించి కాకుండా అన్ని కులాలు నావే అంటూ చెప్పిన మహామనిషి ఆయన. సో మరి ఈ వీరికి సంబంధించి కూడా దాదాపు 150 వరకు మహారాష్ట్రలో కూడా ఆ యొక్క ఏమిటవి శరణార్థాలు కానీ లేకపోతే ఇవన్నీ కట్టడం జరిగింది.
అవును అవును అవునవును
అయితే వాటిల్లో కూడా తన వారిని కాకుండా సేవా దృక్పథం ఉన్న వారిని మాత్రమే అందులో అడ్మిన్గా పెట్టడం జరిగింది అండి ఒక నిర్వహణకి. సో ఇటువంటి సేవాభావం అన్నది నేటి రాజకీయాల్లో ఉండొచ్చంటారా, ఉందంటారా, మీకు కనిపిస్తుందంటారా?
ఒకటే విషయం అండి, ఈరోజు ఒక వ్యక్తి పార్టీ పెడితే ఆ వ్యక్తి కీలకమైన పదవుల్లో ఉండి వాళ్ళ అల్లుడో బొమ్మడిదో కొడుకో బిడ్డనో ఎవరినో ఒకరిని పెట్టేస్తూనే ఉంటారు. అది అప్పటి నుంచి వస్తున్నది, ఆచారంగా తీసుకుంటున్నారు. ఈరోజు ఒక సంస్థను నిర్మిస్తానో దాని మేనేజింగ్ డైరెక్టర్గానో లేకపోతే ఇంకా వేరే వేరే పదవులలో కూడా సొంత వాళ్ళు ఉండాలని ఆలోచించే ఈ సమాజంలో ఆనాడు నిస్వార్థంగా ఆయన ఎప్పుడైతే ఊరూరా తిరిగి వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి పాఠాలు వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్కి దోస్తులకి వినిపించి వాళ్ళను మనోరింపజేసేటోడు. కాబట్టి అటువంటి వ్యక్తి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువ. ఆనాడు భార్య పిల్లలు కూడా వదిలేసిండు. తన తొలి సంతానము అబ్బాయి చనిపోయాడు. చనిపోయినా కూడా ఆయన ఎక్కడికి వెనకాడలేదు. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నానండి, ఆనాడు కూడా ఒక సంస్థను స్థాపించి మహారాష్ట్రలో కొన్ని వందల కాలేజీలు, వందల స్కూల్స్ ఈ రోజు కూడా 1983లో మహారాష్ట్ర ప్రభుత్వం ఒక కాలేజ్కి సంత్ గాడ్గే బాబా పేరు కూడా పెట్టింది.
ఓకే.
అంటే ఆనాడు ఒకటే ఆలోచించాడు, నేను నీతి నిజాయితీగా నేను పనిచేస్తే సమాజం కూడా అదే దారిలో పయనిస్తుందని ఆలోచించినటువంటి మొట్టమొదటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా. అటువంటిది కూడా ఇప్పుడున్నటువంటి ఈ నీచమైన రాజకీయాలలో రావాలి అనేది ఉంది. కానీ వస్తుందా రాదా భగవంతునికే తెలుసు, కానీ తప్పకుండా రావాల్సినంత అవసరం ఉంది. నా సొంత వాళ్ళు ఉండొద్దు, అందరూ బయట వాళ్ళే ఉంటారు, నా కులపోళ్ళు కాదు, అందరూ నా కులమోళ్ళే, అందరూ నా అన్నదమ్ములే అన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలను అన్ని మతాలను దగ్గరికి తీసుకున్నటువంటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా గారు.
విద్యాభ్యాసం చేస్తేనే మూఢనమ్మకాలని, అదేవిధంగా మరి సంఘంలో ఉండే వెనకబాటును మనం సో వెనక్కి పెట్టగలమంటూ కూడా చెప్పిన మహానుభావుడు. ఆ విషయాన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఒకటే విషయం సార్ నేను చెప్తున్నది, ఈరోజు దేశ ప్రధానమంత్రి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకటే, పార్లమెంట్ ఆవరణలో అంబేద్కర్ గారి విగ్రహము, చాలా మహోన్నత వ్యక్తుల విగ్రహాలు పెట్టారు పార్లమెంట్లో కావచ్చు, లేకుంటే మన తెలంగాణ అసెంబ్లీలో కావచ్చు. దేశానికే వెన్నెముకగా ఉంటూ దేశానికే మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి సంత్ గాడ్గే బాబా విగ్రహాన్ని కూడా పార్లమెంట్లో ప్రతిష్ఠించాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే విషయం చెప్తున్నా, తప్పకుండా సంత్ గాడ్గే బాబా గురించి మొదటి పాఠ్యాంశంలో మీరు చేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏం చెప్తానంటే, ఈ రోజు రాజకీయ నాయకులు కూడా ఒకటే ఆలోచించాలి. ఈరోజు స్వచ్ఛ భారత్ అంటే వాళ్ళు ఏదో రెండు పొరకాటలు పట్టుకొని ఊడ్చుకుంటూ పోయి వాళ్ళ గురించి వాళ్ళే గొప్పలు చెప్తారు. స్వచ్ఛ భారత్లో పాల్గొన్న పలానా వ్యక్తి, స్వచ్ఛ భారత్లో పాల్గొన్న ఈయన అని చెప్తారు తప్ప స్వచ్ఛ భారత్ని కనిపెట్టినటువంటి మొట్టమొదటి శాస్త్రవేత్త సంత్ గాడ్గే బాబా గురించి ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా తెలియాల్సినంత అవసరం ఉంది. ఈనాటి విద్యార్థులే రేపటి నాయకులు కావచ్చు, హీరోలు కావచ్చు, తర్వాత చాలా మహోన్నత స్థాయికి వెళ్ళేటటువంటి విద్యార్థులకి తప్పకుండా పాఠ్యాంశాలలో చేర్చాలని మేము రజకులు అందరం కలిసికట్టుగా మేము ఉద్యమం చేస్తున్నాం. దీనికోసమే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంకా ఇతర రాష్ట్రాలలో కూడా ఉద్యమాన్ని కూడా ఇంకా ముందరికి తీసుకొచ్చి ఉధృతం చేస్తాం. తప్పకుండా పార్లమెంట్ ఆవరణలో తప్పకుండా సంత్ గాడ్గే బాబా విగ్రహాన్ని పెట్టే వరకు జంతర్ మంతర్ దగ్గర కూడా నిరాహార దీక్ష చేయడానికి మేము సిద్ధంగా.